Swami Vivekananda says, if you give me handful of men and women who are pure and selfless with iron muscles and steel nerves, I can change the world అంటారు. ఇనుప కండలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన నీతి నిజాయితీ గల గుప్పెడి మంది యువతీ యువకులతో ప్రపంచాన్నే మార్చవచ్చు అంటారు. ఇనుప కండల శక్తి ఇంకిపోనీయొద్దు, ఉక్కు నరముల శక్తి కరిగిపోనీయొద్దు, తరతరాల కీర్తి తరిగిపోనీయొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోనీయొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోనీయొద్దు. ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రుడు, కర్మయోగి ఆ గీత గోవిందుడు, అద్వైత ప్రదాత ఆదిశంకరుడు, విశ్వమత విజేత వివేకానందుడు మీలోనే ఉన్నరని నిజము మీరెరగాలి, మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి. ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాపుడు, బాలగంగాధరు, భగత్ సింగ్, సుఖదేవు, చంద్రశేఖరాజాదు, నేతాజీ సుభాష్, వీర సావర్కరు, బాబా అంబేడ్కరు, ఓ గాంధీ మహాత్ముడు, ఆ గౌతమ బుద్ధుడు మీలోనే ఉన్నరని నిజము మీరెరగాలి, మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి. ఆదిపరాశక్తి ఆ కనకదుర్గమ్మ, సీతమ్మ, సావిత్రి, అరుంధతి, అనసూయ, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, సిస్టర్ నివేదిత, మదర్ తెరీసా, ఓ కల్పనా చావ్లా, ఆ పివి సింధు మీలోనే ఉన్నరని నిజము మీరెరగాలి, మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి. ధ్రువుడు, ప్రహ్లాదుడు, వీరాభిమన్యుడు, ఓ బాలచంద్రుడు, ఆ చంద్రగుప్తుడు, రామానుజన్, సివి రామన్, సచిన్ టెండూల్కరు, సునీల్ గవాస్కరు, ఓ సత్య నాదెల్లా, ఆ సుందరం పిచ్చయ్యా మీలోనే ఉన్నరని నిజము మీరెరగాలి, మీ శక్తనంతమని గుర్తుంచుకోవాలి. ఇనుప కండల శక్తి ఇంకిపోనీయొద్దు, ఉక్కు నరముల శక్తి కరిగిపోనీయొద్దు, తరతరాల కీర్తి తరిగిపోనీయొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోనీయొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోనీయొద్దు.
ఆశయంతో మీరు అడుగు ముందెయ్యాలి, అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోవాలి, దేశ దేశాలలో ఖ్యాతి గడించాలి, భారతాంబకు ముద్దు బిడ్డలై ఎదగాలి, భారతాంబకు ముద్దు బిడ్డలై ఎదగాలి. జై హింద్.